తెస్తాడంట పట్టాలు.
No problem, దానికి ఏమి ఇబ్బంది లేదు.
గొడవలు ఎందుకు? దాని పోయి గొడవలు
బాసు, ఒకటి చెప్పండి. మీరు రావడం ఆడవారు మాట్లాడుకోండి, అంతేగా తొందరపడి ఎందుకు?
సార్, రాండి.
అమ్మా, నువ్వు ఆడ నుంచి లేయమ్మా, ఏం కదా? ఏం లేమ్మా, ఎందుకు
జాగాలో వచ్చింది, తోసింది.
వేసేదానికి తీసుకొచ్చాం. మీరు చెప్పారు కాబట్టి ఏమో. నువ్వు ఆడ కూర్చో, మాట్లాడుకుందాం,
అడగాలి, పర్మిషన్ తీసుకోవాలి, ఎవరితో జాగా ఎవరిదైందని.
మీకు ఎవిడెన్స్ ఏంది?
ఇదేంది అన్న, పర్మిషన్ తీసుకోలేను.
ఏందా?
కరెక్ట్ కదా, మీరు వచ్చారు, నీతో మాట్లాడుతున్నా, నీ ఎవరు నాకు తెలీదు, నేను నీతో ఎందుకు మాట్లాడుతున్నాను? ఆ? ఏమయ్యా ఇక్కడ మీకు ఎవరు ఇచ్చారు ఎవిడెన్స్? మీకు బోరి అడగాలనా?
అవి అడగాలనా? డాక్యుమెంట్ తీసుకొని తీసి చూడాలనా?
వేరే ఆడవాళ్ళు తోసేదానికే అంటే ఆడవాళ్ళు
ఆడోళ్ళు పెడితే ముందు మేము బెదిరిపల్లి వెళ్తామని.
అదే ఆడవాళ్ళు
మేము కూడా కమ్మోళ్ళమే.
నిన్ను నీ రాజకీయ
మేము కూడా కమ్మోళ్ళమే.
అది కాదు,
రాజకీయం ఎందుకు?
మేము కూడా కమ్మోళ్ళమే.
రాజకీయం
మీరు నువ్వు రాజకీయం చేస్తే మేము
రాజకీయం ఏం చేస్తుంది?
నేను స్థలం గురించి అన్యాయం గురించి నేను మాట్లాడట్లేదమ్మా.
నీకు ఎవిడెన్స్ ఉంటే రాజకీయం ఏం చేస్తుంది? తెచ్చుకో ఎవిడెన్స్, ఎవరు వద్దన్నారు?
నేను అన్యాయం గురించి మాట్లాడట్లే.
సంతోషం, దాని గురించి కాదు. ఈ మాట జెన్యున్ గా మాట్లాడు. తోసేదేంది?
తోయకూడదులే, ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తారు సార్, వస్తారు.
హాఫ్ అన్ అవర్ కాదు బ్రదరు, వన్ అవర్ రెండు గంటలు నేను వెయిట్ చేస్తా. కానీ మనిషిని తోసేది ఏంది?
ఇప్పుడు ఇన్ని రోజులు టైం
నువ్వు తోయి, నువ్వు నేను
మాట్లాడకుండా మధ్యస్థం చేసుకొని సెటిల్ చేసుకుంటామని చెప్తున్నాం.
అంటే స్థలం ఎవరిది?
ఉన్నాయి ఇప్పుడు లాయర్ వెంకటేశ్వర్లు ఉన్నాడు కదా.
స్థలం మీదమ్మా, ఈ కాగితం ఏయ్?
చేస్తున్నాడు ఆయన. చేస్తున్నాడు దారిలో.
ఇప్పుడు ఎవరి స్థలంలో వాళ్ళు వేసుకుంటారు, అన్యాయంగా వేరే వాళ్ళ స్థలంలో వేసినా కూడా ఎవరు ఒప్పుకోరు, పద్ధతి కాదు కదా అది. కాగితాలు ఎవరికైతే ఉంటాయో
ఇంటి ముందర వచ్చే ఇల్లు కడితే గమ్ముంటారా?
అమ్మా
అగా ఉండు. సరే సరే, వస్తున్నాడు వస్తున్నాడు మాట్లాడు.
ఇంటి ముందేందమ్మా, ఇంటి ముందేంది?
దీన్ని ఆల్రెడీ మార్కెట్ వాల్యూ పెట్టున్నారు సార్. ఇది అదే ఆయన సొంత సైట్, ఎదురుగా ఉంది, మార్కెట్ వాల్యూ పెట్టున్నాడు ఆల్రెడీ. దీని దీని మీద ఏంటంటే రెండు పట్టాలు వచ్చి ఉన్నాయి. వాటి మీద అంటే కోర్టులో వేశారు, కోర్టులో డిగ్రీలు ఉన్నాయి. దీనికి సంబంధించిన కాగితాలు కూడా ఉన్నాయి. సరే, ఏళ్ళకి ఓ పట్టా ఇచ్చారని అంటున్నారు.
సరే.
ఓకే, దాన్ని మేము ఏం చెప్తున్నాం అంటే కూడా అందరం కూర్చొని మాట్లాడదాము, సెటిల్ చేసుకుని ఎమ్మెల్యే గారికి చెప్పాము మేము. ఎమ్మెల్యే గారికి చెప్పాము, సరే కూర్చొని ఒకసారి మాట్లాడదామన్నారు. కూర్చొని పరిష్కారం చేద్దాం, అప్పుడు దాకా అయిపోకండి ఆయన పరిష్కారం అయిన తర్వాత అట్లా వేసుకుంటారు, మాట్లాడుకుందాము అని మేము చెప్తున్నాం. అది
సరే, ఎవరి కాగితాలు వాళ్ళు తీసుకురండి, ప్రాబ్లం కూడా
ఒక్క రెండు నిమిషాలు. ఓ పేపర్ ఏడుంది?
మీ పేపర్ ఏదైనా ఉంటే ప్రాబ్లం అయితే క్లియర్ చేయొద్దు.
పేపర్ ఏడుంది?
ఎవరు పట్టాలు వాళ్ళు వేసుకుంటే అబ్జెక్షన్ అయితే లేదు. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే ఆ కాగితాలు తీసుకొని స్టేషన్కి రండి. ఇది
ఆడికి వచ్చేది నువ్వు ఏం చేయను పోయి వాడికి?
లేదా మున్సిపాలిటీ కాదనుకుంటే ఎంఆర్ఓ గారిని అడుగుతాము.
రా రా రా, ఇక్కడికి రా, పేపర్ చూపిద్దాం సార్కి.
హలో.